మేడ్చల్ నియోజకవర్గం ఫిర్జాద్గూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని డివిజన్ రెండు సాయినగర్ కాలనీలో నూతన సాయినగర్ కాలనీ అసోసియేషన్ కమ్యూనిటీ హాల్ మేడ్చల్ నియోజకవర్గ శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు చామకూరు మల్లారెడ్డి ప్రారంభించడం జరిగింది ఈ కార్యక్రమంలో స్థానిక మేయర్ జక్కా వెంకటరెడ్డి కార్పొరేటర్లు బీఆర్ఎస్ పార్టీ మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షులు రవీందర్ నాయకులు కాలనీ శ్రీవాసులు తదితరులు పాల్గొన్నారు

ప్యారిస్లో ఇంకా కొన్ని రోడ్లు కాలేదు రోడ్లు కూడా తప్పకుండా కొన్ని ఇంకా నాలుగున్నర సంవత్సరాలు ఉంది ఈ గంటల ఇంకా ఆరు గంటలు అయితే ఉంది తప్పకుండా ఏం ఇస్తాం ఆ రోడ్లు అయితే కూడా కంప్లీట్ అవుతుంది బాబు చెప్పినట్టు జరుగు అయిన వస్తాయి జీరోబాద్ చెప్పినట్టు ఆరు వేలు ఉన్నాయి డెబ్బై వేలు అయితే డెబ్బై నాలుగు లక్ష ఇరవై ఐదు వేలు అయితే ఈ బ్యాగ్ మీకు తెలుస్తలేదు ఎందుకంటే తెలంగాణలో నూట ముప్పై రెండు మున్సిపాలిటీలు ఉంటే నంబర్ వన్ మున్సిపల్ కార్పొరేషన్గా చేసిన కనకరేషన్ కార్పొరేషన్ తెలంగాణలో లేదు దేశంలో పోటీ వాడే మున్సిపాలిటీగా తయారు చేసింది మన ఇంకా చెత్త కానీ మిగతా మన దగ్గర ఇక్కడనే ఒక ప్లాంట్ పెట్టి అహ్మదాబాద్ అక్కడ పోయి చూపెట్టాం ఇండోర్ మైసూర్ చూస్తే ఆ మాదిరి ఇక్కడ ప్లాంట్ పెట్టి పెద్ద పెద్ద ప్లాంట్ పెట్టి తెలంగాణనే ఫస్ట్ ప్లాంట్ పెట్టింది అదే మాది సీఎం కేసీఆర్ కానీ మాజీ సీఎం కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ వందల వేల కోట్లు పెట్టి మనకు ప్రతి ఏరియాకు రిజర్వాయర్లు కట్టించిన ఘనత ఏకైక మాజీ సీఎం ఎందుకంటే ఎక్కడ ఉండేవు మీకు తెలిసి ఒకప్పుడు కోడుప్పలు కానీ పెద్ద కూడా కానీ తాగునీటికి ఎంత కష్టపడి నీళ్లు రాకపో పదిహేను నెల సార్ నీళ్ళు రాక్కో పాత వాళ్ళకి చాలా మందికి తెలుసు కానీ ఇప్పుడు అసంటిది దినం తప్పి దినం చెప్పించిన ఘనత మన కేటీఆర్ గారు ఎందుకంటే ప్రతి ఒక్కరి దగ్గర నా మెడిచల్ నియోజకవర్గం అంతా తెలంగాణ అంతా తాగునీరు రోజు రావాలని చెప్పి మంచి రిజర్వాయర్లు కోట్ల రూపాయలు లక్షల కోట్లు ఖర్చు పెట్టి రిజర్వాయర్ కట్టించిన ఘనత ఇప్పుడు రోడ్లో ఎంత ముందు వేసుకుంటాం నీళ్ళు లేకపోతే ఎక్కుంటాం ఎంత కష్టమైంది లేదా ఆ నీళ్ళది కష్టం మీకు తెలుసు ఇప్పుడు మస్తుగా మాట్లాడతారు లీడర్లు అన్ని ఇన్ని మాట్లాడతారు అది చేస్తే తెలుస్తుంది ఆయన ప్రతి ఒక్కటి కూడా కళ్ళల్లో ఒత్తులేసుకొని తెలంగాణ రాష్ట్రానికి అంతా కూడా తాగునీరు అనిపించింది ఆయన కేసీఆర్ గారు మా మాదిరి ఎవ్వరు దేశంలో ఏ రాష్ట్రంలో ఏ సీఎం చేయలేదు ఆయన ఒక్కడే ఎవ్వరు కూడా చెయ్యలేని పని అది ఒక్కటే ఇంటింటికి తాగునీరు ఇచ్చిన ఘనత మన కేసీఆర్ గారు చేయలేదు ఇప్పుడు ఇచ్చింది కూడా మెయింటైన్ చేయలేరు ఆ పరిస్థితి ఉంది మనం చూస్తున్నాం ఆరు నెలల సగం కాబట్టి మనం అందరం కూడా ఇంకా చాలా పనులు ఉంటాయి కాళివాసులు మీకు అయితే రాజకీయం అవసరం లేదు ఎవరు పని చేస్తే వాళ్ళని మంచిగా ఎన్నుకోవాలి ఒకసంతే మీకు పని పని చేసిన నేను ఎన్నుకోను పార్టీని చూడకూరు ఏం మీకు మీకెవరు పని చేసిరో వాళ్ళని ఎన్నుకో నమస్కారం తప్పకుండా నా ఎమ్మెల్యే పండు వస్తుంది రోడ్లు కూడా దేపిస్తాం లైట్లు కూడా ఫిట్ చేపిస్తాం స్టేజ్ కూడా దేపిస్తాం తాప కూడా దేపిస్తాం మా నేనల పెట్టు ఎలక్షన్ల ముందు ఏదైనా పని పెడితే చెట్ట చెప్పిస్తా సార్ నా ఎలక్షన్ సేమ్ లేదు ఎలక్షన్ సస్తనే కావాలి फटाफट మనయ్ విరోధనన కనైదు గ్రౌండ్ కి వస్తే ఆయిపోతది అందరికీ కూడా ధన్యవాదాలు టైం ఇస్తా దేపిస్తాం మైక్ సబ్మిట్ అవర్ మంచి స్థలం ఏర్పాటు చేసుకుని చాలా చక్కగా సంతోషం అనిపిస్తుంది అట్లాగే కొంతమంది కూడా కార్నివల్ని అందరూ కలుసుకుంటే నువ్వు తర్వాత చేయదలుచుకుంటే జరగని పనే ఉండదు విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ నుంచి సాధ్యమైనంత మేర అంతకుముందు పాలక మండలి ఏర్పడక ముందు ఒక రోడ్డు కూడా లేదు పాలక మండలి ఏర్పడిన తర్వాత రోడ్లు కానీ ట్రైనే కానీ లేకపోతే వాటర్ కానీ ఇవ్వడం జరిగింది విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పాలక మండలికి గౌరవ అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు అక్కడే మన మంత్రి మల్లారెడ్డి గారు ఇవన్నీ మనం స్టేట్ బై స్టేడ్ స్టేట్ బై స్టేజ్ చేసుకోవాల్సి ఉన్నాం ఒక పని ఒక పని ఒక పని మనకున్నీసోర్సెస్ లో మనం ఈ మాత్రం వాడు మనం ఎక్కడైతే ఎక్కువ ఎక్కడ డెవలప్మెంట్ లేదో అక్కడ మనం ఎక్కువ డబ్బులు పెట్టుకున్నాం ఎక్కడైతే డెన్స్ ఏరియా ఉన్నదో ఆల్రెడీ పబ్లిక్ ఎక్కువ ఉన్నదో అక్కడ కూడా రోడ్డు బాధ ఇంప్రూవ్మెంట్ చేస్తున్నాం ఇట్లా సాధ్యమైన ముఖ్యంగా ప్రజలకి ఎల్లవేళలా అందుబాటులో ఉంటుంది మనకు కార్పొరేటర్లు అందరూ కూడా ఎల్ల వేలు అందుబాటులో ఉంటుంది ఎట్లాంటి ఇబ్బంది లేకుండా వాడా వ్యవస్థ ఎక్కడా లేదు మన అంటే వాడానికి ఫోన్ చేస్తే వచ్చి మీకు లైట్ వెళ్ళగా లేకపోతే రోడ్ రూడ్స్ అయిపోయినా లేకపోతే ఇంకేమైనా నీరు లేకపోతే శానిటేషన్ కానీ లేకపోతే చెత్తపోయినా ఏదైనా సరే ఎల్లవేలు అందుబాటులో ఉంటారు ఆఫీసర్ వ్యవస్థ తీసుకొచ్చు సరే వాళ్ళు మంచిగా పనిచేస్తున్నా చెప్పి అనుకుంటున్నాం అట్లాగే శానిటేషన్ కూడా రెండు కిలోమీటర్లు ఒక స్వీపర్ పెట్టాం అతను ఏం చేస్తుంటే ఉంటే సిబ్బంది నలుగురు ఒకటే ఒక జరగకపోతుంది కానీ ఇప్పుడు ఆ అని చెప్పి ఒక మహిళని శానిటేషన్ సిబ్బంది కేటాయించినట్లయితే ఆ కాలనీకి రోజు పరిచయాలు ఏర్పడతాయి ఆమె మంచి కూడుస్తున్నా లేదా అనేది కూడా సహాయంగా టూ కిలోమీటర్ ఇది కూడా మన మనకి సక్సెస్ కలిసేంత పొడిసేంత కూడా మంచి ప్రమాణం వేసుకుంటాం మనం సాధ్యం కదా మన పరిసరాలు శుభ్రంగా వస్తేనే మనకి దోమల పెడత కానీ లేకపోతే ఈగల పెడత కానీ ఇంత పెడత కానీ తగ్గిపోతాయి కాబట్టి మీ అందరి సహకారం ఎస్పెషల్లీ మహిళలు అట్లా పురుషులు అందరి సహకారం ఉంటేనే మనం కాలనీని మంచి ఇట్లా పచ్చగా మంచి పచ్చగా క్లీన్ గా గ్రీన్ గా మనం పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మీ అందరికీ కోఆపరేషన్ కోరుతున్నా ఇక ముందు ముందు ఒక కాలనీ ఉంది ఎంత కావాలో మేము పనిచేస్తాను మా బిర్యానీ మనైతే

సర్ లైట్ లేదు సర్ తొమ్మిది లైట్ లేదు యూజర్ కేటగిరీలో ఆ తొమ్మిది లైట్ కూడా మా కపే ఉన్నది అయితే నేను ఇమిడియట్ గా మా అన్ని ఎలక్ట్రిసిటీ సికి పట్టిస్తం సర్

గారు చెప్పవాలంటే కనీసమైన సదుపాయాలు కానీ రోజు కానీ రోడ్డు మార్గం కానీ పరిస్థితి ఉండేది ఈ కాలనీ ట్రస్ట్ మన పాత భాషలో ముంద గి మొదటి కాలంలో 30% వరకు ఉండడం జరిగింది. నేను మెన్షన్ ఇవ్వు. ఈ కార్యక్రమాన్నిృత కార్యక్రమానికి మార్చి చూడగా మేము ఆ రోజు సంత డబ్బులు పెట్టి జెసి తయారీ జెసి ని వారమొదటి రోజు నుంచి రోడ్డుకు పాటు ఉన్న చెట్లు కానీ సౌకర్య తీరులోకి ఆ సమయాన గౌరవం మార్చి చూడగా కమ ఆపన్

గతంలో పసుపు విడతలకు మీకు కోటి 90 లక్షల గడాల్సిన అవర్తి ప్రతి నెలతావన్నీ ఆలరింప నాలుగు కోట్ల భారీ సాక్షై ఎందరగా పురోగరించి ఆ నాకు దీసునర్ మెగాలండ్ ఇండిగల్ కల్యూ బాలా అపార్ట్మెంట్ వరకు అదుపులో పశువిత సర్వసౌకర్యాలు కాబట్టి దాని తర్వాత ఉత్పత్తి సౌకర్యం తమృ సుందర్జార్మలో సుందర్జార్మ ఇండిగల్ వరకు ఆ పొరుగుల సంక్షేమ ఉంది అదునత్తం ప్రోగ్రామ్ ఉంది అదులా శుభ్రమైన సర్వసౌకర్యాలు ఇచ్చి మీకు తెలుసు ప్రసాదనం డ్రైనేజ్ ప్రాజెక్ట్ 98% మార్కాలలో కంప్లీట్ చేశారు ఇదే

మూడు ఆరు వేల ఇంకా రెండు రోజులైతే ఇంకా నాలుగు ఆరు కన్సక్షన్ కాబట్టి నిరంతరంగా ఉంటాయా మంచిగా చెప్పలేక పార్టీ ఆలోచన చేసేది ఇరవై ఆరు గంటలు మీకు పిలిస్తే పనికే వ్యక్తులు ఎవరైతే మీరు గుర్తించాలని కష్టపడి మీకు నేను నెంబర్ సేవలేంతే వారిని మీరు గుర్తించుకొని పని చేసేవారికి అందరు కారణంగా తెలియాలని కోసి ఈ సమాజం ఇన్

కృషి చేస్తారో ఎవరైనా మీరు చెప్పిన విధంగా పనిచేస్తారో వాళ్ళని గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి మిమ్మల్ని నేను కోరుతా ఉన్నాను ఇక్కడ రెండు రోజులు రెండు రెండు దాదాపు మూడు రోజులు కూడా పెండింగ్ ఉన్నాయి అవి కూడా కంప్లీట్ చేసే గౌరవ ఎమ్మెల్యే గారు కూడా మనకు మాట కాబట్టి ఆ రోజు కూడా కంప్లీట్ చేసే ప్రక్రియ స్టార్ట్ చేస్తాను అందులో కొన్ని అనివార్య కారణాల వల్ల మొన్న నేను రీసెంట్ గా కాంగ్రెస్ పార్టీలో అధిక పార్టీలో కావడం జరిగింది కాబట్టి ఖచ్చితంగా ఆయన నాకు అన్ని అవకాశాలు ఉన్నాయి గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఇక్కడ ఉన్న కమిటీ మెంబర్లను ఇక్కడ ఉన్న ఇన్ఛార్జీలను తీసుకెళ్లి స్థానం వాటర్ డ్రైనేజ్ స్వరంగా సర్వశక్తులు నేను పనిచేస్తానని ఆ స్థానం వాటర్ నిరంతరం పోరాటం చేసి ఒకవేళ అయ్యే దశలో ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి వర్గం అన్నింటి మీద కాన్సన్ట్రేషన్ పెట్టింది కాబట్టి అయ్యే విధంగా నేను ఏర్పాటు చేసే విధంగా ఇక్కడ లోకల్ బాడీస్ ఎవరైతే మా ఇన్ఛార్జీలు వాళ్ళని తీసుకెళ్లి ముఖ్యమంత్రి గారు ఒక వెనుక పత్రం నుంచి ఈ సామాన్లు ప్రధాన పత్రం నిజం నుంచి పోషిస్తారు కాబట్టి మీరందరినీ సహకారం అందిస్తారని చెప్పేసి ఆశిస్తూ ఈ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ